మిమ్మల్ని ఒక చిన్న క్లారిటీ తీసుకుందామని అడుగుతున్నాను సార్. ఏం లేదు, జానీ మాస్టర్ ఆ కొరియోగ్రాఫర్ ఇష్యూలో ఇటు అల్లు అర్జున్ గారు, దాంతోపాటు సుకుమార్ గారి కొంత పాత్ర ఉన్నట్టు బాగా వస్తుంది. దీ అంటే పుష్ప సినిమా దగ్గర నుంచి అనేసి మీ దీనిపైన ఒక చిన్న క్లారిటీ మీరైతే ఓపెన్గా చెప్తారు, ఎందుకంటే ఆ సినిమా మీదే కాబట్టి.
అంటే లాస్ట్ టైం కూడా ఏదో టీజర్ జరిగేటప్పుడు ఇదే ఇట్లాంటివి ఏదో అడిగారు, మళ్ళీ మళ్ళీ అటే తీసుకెళ్తున్నారు. కాకపోతే ఒకటి సార్, సరే మీరు అన్నదానికి దాని క్లారిఫికేషన్గా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మత్తు వదలరా టీం అంతా మేమంతా very very happy for this success this thing. మేము దాని గురించి ఈ ప్రెస్ మీట్ మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నామని చెప్తాకే అందరికి thanks చెప్పుకుందామని చేసింది. అలా మీరు అడిగిన క్వశ్చన్కి చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ చెప్పాలండి దీనికి. ఇప్పుడు తను ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిది జానీ మాస్టర్ ఇద్దరిది అదేదో పర్సనల్ వ్యవహారంగా జరిగిన మ్యాటర్, ఇవన్నిటిని బట్టి చూస్తుంటే తెలిసేది. అలాగే తను మా సినిమాకి అడిషనల్ కొరియోగ్రాఫర్గా ఎప్పుడో long back Pushpa two begin అయినప్పుడే మేము ఆ అమ్మాయితో ఆ వర్క్ చేయించుకున్నాం, అడిషనల్ కొరియోగ్రాఫర్. ఆ అమ్మాయి విజయ్ పోలకి అని ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా డాన్స్ మాస్టరే. Ganesh Acharya master main master. వీళ్ళు ఏదన్నా మూమెంట్స్ ఏదన్నా కొత్త ఏదన్నా మంచిది ఇస్తే కనుక మాస్టర్ కన్సిడర్ చేసేటట్టు అడిషనల్ కొరియోగ్రాఫర్ కింద తీసుకున్నామండి. ఇది ఇప్పుడు త్రూఅవుట్ the cinema అన్ని సాంగ్స్కి తీసుకున్నాం. ఇప్పుడు ఇంకొక రెండు సాంగ్స్ ఉన్నాయి పెండింగ్, అది అక్టోబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ప్లాన్ చేస్తున్నాం. దానికి కూడా అమ్మాయి ఉంటుంది. ఇది మీకు ఎందుకంటే ఫైవ్ సిక్స్ మంత్స్ బ్యాక్ మేము రిలీజ్ చేసిన దాంట్లో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఏదో అఫీషియల్ పేర్లు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదని వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయండి దాంట్లో. అంటే అది షూట్ చేసింది seven eight months one year back. So వీళ్ళు ఎప్పటి నుంచో మాతో పనిచేస్తున్నారు. అలాగే జానీ మాస్టర్ గారు కానీ ఆయనకి మేము స్పెషల్ సాంగ్ ఉంది ఈ సినిమాలో, అది ఆయనతో చేయాలనుకున్నాం. కరెక్ట్గా టూ డేస్ ముందల ఈ గోలంతా అయింది. యాక్చువల్గా ఆ సాంగ్ అసలు ఆయనతో చేద్దాం అనుకున్నాం. అలా మాకు అసలు అందరితో పని చేస్తూ ఉండే దాంట్లోనే పార్ట్ ఆఫ్ the thing ఇది. దానికి అసలు హీరో గారు నాకు తెలిసి ఈ డ్యాన్స్ టీమ్ ఎప్పుడైనా మా విషెస్ చెప్తే good morning sir, good good morning ఎంత చెప్పడం తప్పితే ఆయనకి అంత మించి బియాండ్ that ఏం తెలియదు. అనవసరంగా ఇక్కడ ఇవన్నీ ఏంటంటే మన రెస్పాన్సిబుల్ మీడియా అండి ఇక్కడ మేము చూస్తుంది ఇదంతా కొంచెం ఆ ఫ్రంట్ లైన్ ఇదంతా. వీళ్ళెవరూ ఇలా ఏం తెలుసుకోకుండా ఏదో ఒకటి రాసేయటం కానీ చేయటం కానీ లేదు. కాకుండా కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్స్ ఇలా వాళ్ళకి ఏదో ఒకటి సెన్సేషన్ కావాలని ఏదో ఇష్టానుసారంగా రాసేయటమే సార్. అసలు బన్నీ గారి స్టేచర్కి ఆయన ఈ ఈయన ఆపి ఆ అమ్మాయిని ప్రమోట్ చేయాలి అసలు అలాంటివి ఏం ఉండవు సార్ అసలు. ఎందుకంటే మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఆ సినిమా ఆ పాటలో ఆ పాటలో తన పేరు ఉంది, అన్నీ ఉన్నాయి. ఎప్పుడో సిక్స్ మంత్స్లో రిలీజ్ చేసిన లిరికల్ వీడియో అవన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. సో ఇదంతా ఏదో కొంతమంది కొన్ని సెక్షన్ ఆఫ్ కొత్తగా వచ్చే యూట్యూబ్ ఛానల్లో చేసే అలజడి తప్పితే అలాంటిది ఏది నిజం లేదు సార్. అంత హ్యాపీగా బ్రహ్మాండంగా జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉన్నా సరే మా ప్రొఫెషనల్గా మేము వాళ్ళతో అలైన్ అయ్యి ఉన్నాం అంతవరకే తప్పితే ఇంకా అపార్ట్ ఫ్రమ్ that వాళ్ళిద్దరి మధ్య ఏం గోల్ ఉన్నా అది ఉన్నా అది చాలా వాళ్ళిద్దరు పర్సనల్ థింగ్, దాంట్లో మనం కామెంట్ చేయటానికి కూడా ఏం లేదు సార్.
ఓకే సార్, ఇంకొక వచ్చిన నిన్న దేవరా మీరు చూశారు, అంటే ఒక పెద్ద స్టార్ ఈవెంట్ జరిగితే కొద్ది ఇబ్బంది పరిస్థితులు వస్తాయి. నెక్స్ట్ మీరు పుష్పతో చే- మళ్ళీ చేయబోతున్నారు, మీరు ఎలాంటి కేర్ తీసుకోబోతారు, ఎట్లా? ఎందుకంటే గతంలో కూడా ఒకసారి అల్లు అర్జున్ గారిది జరిగింది, మీకు ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఉంది కాబట్టి అడుగుతున్నాను.
సార్ డెఫినెట్గా సార్, నిన్న నేను వెళ్ళాను కానీ లోపలికి వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ జనాలు వచ్చేసి దా ఉన్నాక ఇక చాలాసేపు పోలీసులు కూడా ట్రై చేశారు కానీ కంట్రోల్ అవ్వలేదు, which is very unfortunate. జనాలు పాపం చాలా అనంతపూరు, శ్రీకాకుళం చాలా దూరం దూరం నుంచి కూడా వచ్చారు, which is very very unfortunate. దాన్ని మళ్ళీ ఏమన్నా రేపు ఎల్లుండో రీఆర్గనైజ్ చేసి మళ్ళీ చేయొచ్చా అంటే హీరో గారు ఏమో అమెరికా వెళ్ళిపోవాల్సిన పనిలో ఇవాళ మార్నింగ్ వెళ్ళిపోయారు, అది జరగట్లేదు. కానీ ఆయన ఏదో బయట ఇచ్చారండి. సో ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చూసిన దాన్ని బట్టి మేము కూడా చాలా జాగ్రత్త తీసుకుంటాం. పుష్ప వన్ ఇవన్నీ అవుట్డోర్లో ప్లాన్ చేసి సఫిషియెంట్ జనాలందరినీ అకామిడేట్ చేసేటట్టే చూసుకుంటామండి. అన్నీ ప్రాపర్గా జరిగేటట్టు ప్లాన్ చేసుకుంటాం
యా, రవి గారు.
Sir.
Hi sir.
Yeah
So by coming to the Mathu Vadalara, చాలామంది చూసిన వాళ్ళు ఏమంటున్నారంటే సత్య గారిని చూస్తుంటే వింటేజ్ సునీల్ గారు కనిపిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏమన్నా తెలుసు?
డెఫినెట్గా అండి, స్టార్ is born అన్నట్టే ఉంది మాకు. తమిళ్లో యోగి బాబు ఎంత సెన్సేషనో ఇక్కడ డెఫినెట్గా సత్య అంత సెన్సేషన్ అయ్యాడని మేము నమ్ముతున్నాం. మేమే కాదు, అసలు థియేటర్లో చూస్తే లైవ్లో జనాలు అసలుకి మామూలుగా కాదు, కంటిన్యూస్గా త్రూఅవుట్ the film నవ్వుతానే ఉన్నారు సింహ అండ్ సత్య కాంబినేషన్కి. సత్య గారు ఆ రెస్పెక్టివ్ జోనర్లో ఆ రెస్పెక్టివ్ దీంట్లో ఆయన he has evolved as a very very big comedian లాగా. ఇంకా ఆయనకి ఇంకా ఆ స్పెషల్ ప్లేస్ దొరికింది. ఇక్కడి నుంచి ఎంత ముందలు తీసుకెళ్తారు, మేము కూడా eagerly waiting.
Okay sir.
Thank you.
Srisimha గారు, నెక్స్ట్ కమింగ్ టూ మంత్స్ అంటే నెక్స్ట్ సెవెంటీ డేస్లో నెక్స్ట్ పుష్ప టూ ప్రపంచవ్యాప్తంగా అందరూ వెయిట్ చేస్తున్న సినిమా. ఆ సినిమా విషయంలో ఇప్పుడు రకరకాల స్పెక్యులేషన్ జరుగుతూ ఉన్నాయి. ఎగ్జాక్ట్ డేట్ మీరైతే రిలీజ్ చేస్తామని కన్ఫామ్గా చెప్పారు కాబట్టి దాని గురించి డేట్ గురించి ఎవరు not question. ఈ టికెట్ల రేట్ విషయంలో లాస్ట్ టైం పుష్ప వన్కి చాలా ఇష్యూ జరిగింది. మీరు కానీ రవి నవీన్ గారు కానీ చాలా ఇబ్బంది పడ్డారు. తర్వాత గవర్నమెంట్తో మాట్లాడారు. కానీ నేను టికెట్ల విషయంలో, దేవరా టికెట్ విషయంలో ఏపీ గవర్నమెంట్ స్పీడ్గా రెస్పాండ్ అయ్యి ఇచ్చింది. How to feel, మీరు ఎట్లా దీంట్లో చూస్తారు?
డెఫినెట్గా మా అందరికి చాలా ఎంకరేజ్మెంట్ థింగేనండి. అందులో బడ్జెట్ ఆఫ్ the film బట్టి గవర్నమెంట్ ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది.
దేవరకు వన్ టెన్ రూపీస్ ఇచ్చారు. డెఫినెట్గా మేము కూడా అదే రిక్వెస్ట్ చేస్తాం. చేసిన దానికి ఇస్తే కనుక మేము స్పెండ్ చేసిన దానికి డెఫినెట్గా న్యాయం జరుగుద్ది. We are very very thankful to the government ఇలా సపోర్ట్ చేస్తున్న దానికి సినిమా ఇండస్ట్రీకి. మా సినిమాకు కూడా అలాగే చేస్తారని మేము కూడా హోప్ఫుల్లీ పాజిటివ్గానే ఉన్నాం. డెఫినెట్గా మేము మేము కూడా ఎక్సైటెడ్. ఆ రేట్లలో పెద్ద నెంబర్ చూపించాలని మేము కూడా చాలా అనుకుంటున్నామండి, అదే జరుగుతుంది. And one more request from my side sir, ఇది పుష్పకి ఇప్పుడు మీరు ఇందాక అడిగినట్టు ఏదో చిన్న చితగా అక్కడ ఎవరో ఇలా అన్నారు ఇలా అన్నారని, దయచేసి సార్ ఇది యాజ్ ఎ ప్రొడ్యూసర్గా కాదు, ఇది మా సినిమా అని కాదు, పుష్పకి ఒక కల్ట్ క్లాసిక్ ఒక ఒక రేంజ్ అలా అలా ఏర్పడిందండి ఆ సినిమాకి. అందరం కలిసి మన Telugu cinema, pride of our Telugu cinema అండి. చిన్న చిన్న ఎక్కడెక్కడో చిన్న చిన్న దీన్ని దాన్ని అనవసరంగా సినిమాకి ఆపాదించి ఇది చేసి అలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు సార్. మనందరం తెలుగు సినిమా పొటెన్షియల్ నేను బాగా నమ్మేది పుష్ప ద్వారా చూద్దామని, ఎందుకంటే డిఫరెంట్ లా వేరే లాంగ్వేజెస్లో కూడా అంత ఆ రేంజ్ ఆఫ్ ఇది ఉంది కాబట్టి. ఎందుకంటే తెలుగు గురించి మనకు తెలుసు, ఇక్కడ మనకి టాప్ సిక్స్ హీరోస్లో నువ్వా నేనా అన్నట్టు సూపర్ కాంపిటీషన్ అయి ఉంటుంది. కాకపోతే లక్కీగా పుష్పకి ఏంటంటే వేరే లాంగ్వేజ్లో కూడా అంత పెద్ద ఎడ్జ్ దొరికింది కాబట్టి మనందరం ఇది మన సొంత సినిమాలాగా తీసుకెళ్ళి మన తెలుగు ఇండస్ట్రీ సినిమాలాగా తీసుకెళ్తే దీంట్లో పెద్ద హ్యూజ్ నెంబర్స్ చూడొచ్చు. That will be like pride of Telugu industry లాగా ఉంటుందని మీ అందరిని మన మీడియా అందరిని రిక్వెస్ట్ చేసేది. ఏదో ఎక్కడో ఏదో చిన్న డిస్టర్బెన్స్ జరిగితే దాన్ని తీసుకొచ్చి పుష్ప కలిపి ఇదేంటి అదేంటి అట్లా అలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు సార్ ప్లీజ్. ఎందుకంటే అలాంటి దేంట్లో మేము ఎక్కడ అలాంటి వాటిలో ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యలేము. Please I request all our media people to please cooperate this thing అండి. Thank you.
Ritesh Rana గారు.
జానీ మాస్టర్ అయితే జానీ మాస్టర్ కోసం వెయిట్ చేస్తారా?
అంటే అక్కడ ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే ఈ సర్కమ్స్టాన్సెస్లో మరి ఆయనకి ఆయన మీద ఏమైనా ఆంక్షలు కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు అంటే మా ఇంకా దాన్ని ఫాలో అవ్వాలి కాబట్టి అలా అండి. యాజ్ ఆఫ్ now అయితే ఆయనతోనే అనుకున్నాం మరి మేము, మరి అనుకోకుండా ఇది వచ్చి పడి మాకే ఆశ్చర్యంగా ఉంది, ఇది ఏంట ఎంత జరిగిందని. సో అది కుదరకపోతే వేరే ఆప్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది.